వేస్తే సరిపోతుంది. సో ఇందులోనే ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఒక చిలక పప్పుల పచ్చడి ఉంది, ఇంకా చాలు. బా జోరుగా కలుపుకున్నాను ఎక్కువ.
Super. Wow, claps claps claps.
బా నేను డైటింగ్ స్టార్ట్ చేస్తా. నేను ఇంత మంచి ఫుడ్ మిస్ అవ్వను, తింటూనే తగ్గుతా. ఎలా అన్నది ముందు ముందు వీడియోలలో నేను మీకు చెప్తా. Welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు అర్థమైపోయింది కదా, ఇవాళ స్పెషల్ ఏంటంటే మా rayalaseema స్పెషల్, మా కడపలో చేసే స్పెషల్ అస్సలు సిసలైన pachipulusu. ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అసలు. దాంట్లోకి కాంబినేషన్ వైట్ తెల్లన్నంలో తినడం కంటే పులగంలో తింటే అద్దిరిపోతుంది. సో కాబట్టి ఇవాళ స్పెషల్ వచ్చేసి పులగము అండ్ pachipulusu, దాంతోపాటు పల్లి పచ్చడి. సో పల్లి పచ్చడి అందరికీ తెలిసిందే. ఈ pachipulusu ఉంటుంది, చెప్తా ఉంటే నేను నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి.
Claps claps కొడుతుంది అమ్మ.
సో ఫ్రెండ్స్, త్వర త్వరగా ఆ రెసిపీ ఏందో చూసేద్దామబ్బా. సో ఈ రెసిపీ మీకోసమే, ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
pulagam కోసం మా అమ్మ ముందే బియ్యము నానబెట్టేసింది అనమాట. సో ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉండి రాకుండా ఉండేసరికి మొత్తం ఆ పెసరబ్యాళ్ళు కలిపేసింది. అందుకే దీంట్లో కొన్ని ఉన్నాయి. మామూలుగా బియ్యం సపరేటు, ఈ పెసరబ్యాళ్ళు సపరేటు. సో ఈ రెండు సపరేట్ సపరేట్ నానబెడుతుంది అనమాట. సో ఇంకా ఈ రెండు బాగా ఎంతమ్మా, ఒక గంటన్నా ముందు నానబెడతావా? సో గంట ముందు పెసరబ్యాళ్ళు బియ్యం నానబెట్టాలి. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇది ఏంది మా ఇది? అవుమా ఇట్రా ఒక నిమిషం. ఇవి ఏమేమి దంచినవి ఇవి?
అల్లము, తెల్లవాయలు, కొత్తిమీర.
ఈ ముద్ద, ఈ గ్రీన్ కలర్ ముద్ద ఉంది కదా, ఏంది ఇది? అల్లము అది పట్టుకోండి, ఇది పట్టుకో.
తెల్లవాయలు, కొత్తిమీర.
ఈ గ్రీన్ కలర్ ముద్ద అల్లము, తెల్లవాయలు, కొత్తిమీర.
కొత్తిమీర.
అల్లం, తెల్లవాయలు, కొత్తిమీర కలిపి దంచింది ఈ పోపుకి. ఈ రెండు తిరువాతకు అనమాట. ఇగోండి ఈ రెండు తిరువాతకు ఇంకా ఫ్రెష్ కరివేపాకు అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. pulagam నాకు ఇప్పటికి రాదబ్బా, అందుకే ఎప్పుడు మా అమ్మ చేతే చేపిస్తా నేను. ఎన్నో వంటలు చేస్తా కానీ ఈ pulagam అనేది నాకు రాదు. అబ్బా దీంట్లోకి pachipulusu భలే ఉంటుందిలేమ్మా. బా ఎగిరొచ్చి పడే బాగా కాగినాక బై కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డలు కదమ్మా, అవి పచ్చిమిర్చి వేయాలా?
అలా. తెల్లగడ్డ.
ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఎగితే చాలు కదమ్మా. ఇదిగోండి, ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా పెసరబ్యాళ్ళు, ఆ నానబెట్టుకునేటివి రెండు దీంట్లో కలిపేసింది మా అమ్మ. ఆ బ్యాళ్ళు దీంట్లోకి కలిపేసింది. బియ్యం మనం కడిగేసుకున్నాం, అవి కూడా పెసరబ్యాళ్ళు కూడా కడుక్కొని ఏమైనా రాళ్ళు ఏమన్నా ఉంటే చూసుకొని రెండు ఇట్లా బియ్యంతో పాటు కలబోసి ఇంకా దీంట్లో పోయడమే కదమ్మా. అట్లా రెండు కలబోసుకొని రెండు ఒకేసారి పోయాలా. మా సైడు ఈ pulagam pachipulusu అనేది మా rayalaseema స్పెషల్ అబ్బా. rayalaseemaలో నిజంగా స్పెషల్ వంటలు ఇవి. ఇక ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేస్తారనమాట pachipulusu అనేది. చూపిస్తాను నేను మీకు మా rayalaseemaలో ఎట్లా చేస్తారనేది.
ఏంది మ్యామ్? ఎసురు పోస
ఎసురా మా ఎసురు ఎట్లా పోస్తావమ్మా?
అంతే.
పెట్టు. కాగదా కాలదా ఇప్పుడు నువ్వు దీంట్లో పోస్తే?
కాదు.
మా అమ్మ ఎసురు చూడండి ఎట్లా పెడుతుందో. పాత పద్ధతి ఇది. అప్ప ఇన్ని గ్లాసులు అనేవి ఏం ఉండవన్నమాట. సరిపోతాయమ్మా నీళ్ళు? సరే పెట్టు. గిన్నె సరిపోతుందమ్మా? దగ్గు వచ్చినాడమ్మా నా కొడుకు. అదా ఏడికి?
వీడికి పెట్టాలి.
ఆడికి పెట్టు. సరిపోతాయా ఇంకా ఇసురు?
సరిపోతాయి.
ఉప్పు వేసినావా?
ఉప్పు వేసినాను.
చూపించు.
అంతే.
మూత పెట్టడమేనా? పెట్టింగా. ఏంది అయ్యయ్యా వచ్చినాడమ్మా, ఈడొచ్చాడంటే ఇంతే. ఓకేనండి, ఇంక ఇది ఉడుకుతూ ఉంటుంది. పండి మనం pachipulusu చేసుకుందాం ఇది ఉడికే లోపల. pachipulusu కోసం ఏంటంటే ముందు చూడండి మనం ఎంత తీసుకుంటాం అనే దాన్ని బట్టి, ఎంత చేసుకుంటాం అనే దాన్ని బట్టి చింతపండు తీసుకోవాలా. మేమైతే ఒక 6 మందికి చేస్తున్నాం కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాం. ఇది మా అస్సలు సిసలైన rayalaseema pachipulusu అనమాట. సో ఫస్ట్ ఒక చూడండి ఒక 20 నిమిషాలు బాగా అది చింతపండు నానే వరకు నీళ్ళు, ఇంకా ఈ నీళ్ళే మనం పోసుకుంటాం అనమాట. ఈ చింతపండు నానే వరకు అట్లా దీన్ని వదిలేద్దాం. కాల్చుకోవాలండి. పెనం మీద కూడా వేపచ్చు కానీ ఇలా కాలిస్తే అంత టేస్ట్ రాదనమాట, pachipulusu కదా. సో ఫస్ట్ ఇలా దీన్ని కాల్చుకోవాలి. చాలు, ఈ మాత్రం కాలితే సరిపోతుంది అనమాట. సో ఇంకా తీసేసుకుందాం. ఓకే, సో మనం పచ్చిమిర్చి అండ్ జీలకర్ర వేస్తాం కదా, దానికి కొంచెం అంతా ఆయిల్ వేయాలి, కొద్దిగానండి, ఎక్కువ అవసరం లేదు. సో ఇవి ఓకేనండి, మనకు ఆయిల్ వేగిపోయింది చూడండి. జీలకర్ర అండ్ ఎండుమిర్చి ఈ రెండు వేసుకొని కొంచెం సో ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా మనం దించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మనం వేపుకున్నాం కదా ఎండుమిర్చి అండ్ జీలకర్ర. ఎండుమిర్చి జీలకర్ర కొని బాగా మెత్తగా దంచాలి. దీంతోపాటే మనము వేపుకున్నాం కదా, మనం చేసుకున్నాం కాల్చుకున్నాం కదండి, మనం దీంతోపాటు ఈ పచ్చిమిర్చి కూడా వేసి జస్ట్ అట్లంత కచ్చా పచ్చాగా ఊరికే అట్లా, ఎందుకంటే మళ్ళీ మనం అన్నీ కలుపుకుంటాం కాబట్టి. సో ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా ఇప్పుడు అన్నీ వేసి మనము కలుపుకోవాలి. ఆనియన్ని పొడుగ్గా కోసి మనం ఏంటంటే అందులో రోల్ ఉంది కదా, రోల్లో అయినా దంచుకోవచ్చు, లేదా ఇలా ముక్కలు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. సో అదే మన కంఫర్ట్. ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది, లేదా పొడుగు ముక్కలు కట్ చేసి ఈ రోల్లో వచ్చేసి మనం అలా కచ్చాప ఊరికే కొంచెం అంతా ఇంత ముక్కలు అయ్యేంత వరకు మనం దంచుకున్నా కూడా సరిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ ముందు నానబెట్టుకున్నాం కదా ఈ చింతపండుని బాగా కలపాలబా, బాగుంటుంది పుల్ల పుల్లగా నోటికి. ఇంట్లో అసలు ఏమీ లేనప్పుడు చికెన్లు మటన్లు తిని బాగా విసిగెత్తిపోయి ఉంటాం అనుకో, పచ్చి పులుసు చేసుకొని తినండి అసలు. అబ్బా, ఇదొకటేని పచ్చికారం అని ఉంటుంది బా, ఎక్సలెంట్. అది కూడా చేసి చూపిస్తాం మీకు. పచ్చికారం అది ఏం వేపం అసలు, ఓన్లీ అన్ని పచ్చియే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఓకే చాలు, మనకి ఇన్ని నీళ్ళు సరిపోతాయి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇందులో మనము ఇదిగో కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఆనియన్స్, ఇవి ఒకటి ఇందాక మనం దంచుకున్నాం కదా ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిమిర్చి, అది దాంతోపాటు కొత్తిమీర, సారీ అది కరివేపాకు బా, దాంతోపాటు కాసింత కొత్తిమీర.
బా స్మెల్ అసలు అద్దర్స్. దీంతో పాటు మీరు సాల్ట్కి బదులు రాళ్ళుప్పు వేసుకోండి బా. రాళ్ళుప్పు ఉంటేనే ఆ టేస్ట్ వేరు. సో ఇప్పుడు ఇది వేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిసేటట్టు, ఆ ఫ్లేవర్స్ అన్నీ కలిసేటట్టు ఇప్పుడు వేసి మనము ఇలా బాగా కలపాలి. ఆ కలపటం ఏంటంటే రాళ్ళుప్పుండ్లా రాళ్ళుప్పు కరిగిపోయే వరకు కలిపితే చాలండి. మీరు కావాలనుకుంటే ఇందులో కావాలనుకున్న వాళ్ళు టమోటా కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. బట్ నాకు టమోటా ఇష్టం ఉండదు, నాకు ఇలా తినడమే ఇష్టం. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేసి తిన్నామంటే అబ్బా ఈ ఫ్లేవర్స్ అన్నీ ఇందులో దిగిపోతాయండి. ఈ ఆనియన్ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు మొత్తం అన్నీ టమోటా రసంతో బాగా కలిసిపోతాయి. ఒక అరగంట తర్వాత తింటే ఆ రుచే వేరు అసలు. ఒకసారి ట్రై చేయండి. సో ఇందులోనే మీరు కారం ఒకవేళ తక్కువ ఉంటే, ఒక కారం కావాలి అనుకుంటే, తక్కువ ఉంది అనుకుంటే ఒక కొంచెం అంతా ఎండుకారం యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఒక పచ్చిమిర్చి తీసుకొని వచ్చి ఇట్లనే పచ్చిగా దీంట్లోనే నలిపేస్తే సరిపోతుంది. సో ఇందులోనే ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అయిపోయిందండి మన పచ్చి పులుసు రెడీ. ఈ పచ్చి పులుసు తింటే అసలు మామూలుగా ఉండదు. చూడండి మనకు pachipulusu రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం, కుమ్మేద్దాం పదండి. మామూలుగా పచ్చడి నేను రోడ్లో దంచుతాం బా. ఈరోజు ఏమంటే టైం లేదు, చాలా ఆకలి అవుతుంది కాబట్టి మిక్సీకి వేసిన. చూడండి మిక్సీ కోసం ఏంటంటే ఫస్ట్ మనం ఈ పప్పులు మిక్సీ కొట్టుకుందాం. మళ్ళీ ఇదిగోండి పొడి మెదిగిపోయింది. ఇంకా ఇందులోనే టమోటా, ఎర్రగడ్డ అన్నీ కలిసినాయి అనమాట. సో ఈ టమోటా, ఎర్రగడ్డ అండ్ అలాగే ఈ పచ్చిమిర్చి అన్నీ కలిపి ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఇంకా దీంతో పాటే ఉప్పు, దీంతో పాటే ఏంటంటే ఇదిగోండి చింతపండు నానబెట్టినాం కదా, అంటే మొత్తం నీళ్ళు మొత్తం వేయమన్నమాట. ఫస్ట్ ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాం. చింతపండు ఎప్పుడు పక్కన నానబెడతా నేను. ఈ చింతపండుని దీంట్లో వేసేసుకొని కొంచెం నీళ్ళు ఎక్కువ వేయద్దు, కొంచెం అంటే కొంచెం అంత నీళ్ళు వేసుకొని ఇప్పుడు దీన్ని మనం మిక్సీ కొట్టేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, అట్లా పలిసిస్తే సరిపోతుంది. మరి ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. చూసారా అక్కడక్కడ మనకు కనపడతా ఉన్నాయి. పలిసిచ్చుకున్నాము, మరి మెత్తగా ఉండద్దబ్బా, రోడ్లు అయితే బాగుండేది. ఇంకా టైం లేదు కదా, చాలా పనులు ఉన్నాయి ఈరోజు, అందుకని. సో చూసారా ఓకే డన్, మనకు రెడీ అయిపోయింది. ఇంకా pachipulusu రెడీ అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేద్దాం బా. ఇదిగోండి, ఆహా, మన pachipulusu పచ్చడి అయ్యే లోపల వా గుమ్మ ఏమి అరోమానో అసలు. మన వేడి వేడి pulagam కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం మగ్గాలబ్బా, కొంచెం అంతా మగ్గితే pulagam రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మనము తిందాం. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. సో మనకు అన్నీ రెడీ అయిపోయాయండి. ఫుల్ ఆకలేస్తుంది, తిందాము. సో ఇలా pulagam వేసుకున్నామా, పల్లి చట్నీ మళ్ళీ తిందాము. సో ఇప్పుడు చూడండి, మన అచ్చలు సిసలైన అచ్చమైన rayalaseema స్పెషల్ ఇలా ఎక్కువ వేసుకొని కలుపుకుని తింటే చూసారా, బాబా ఏముంది కదా అసలు, మామూలుగా లేదు. ఇలా తీసుకొని ఎర్రగడ్డతోటి ఇలా పెట్టుకొని తింటే
బాబా నిజం చెప్తున్నా అండి, సూపర్ అంటే సూపర్ pachipulusu. చింతపండు ఫ్లేవరు, ఆనియన్ ఫ్లేవరు, ఉప్పు కరెక్ట్ సరిపోయింది, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపి ఆహా ఏం చికెన్లు ఏం మటన్లు అబ్బా. దీంతో తిని చూడండి ఒకసారి. నేను తింటున్నా, నాకు ఎక్కువ వేసుకుంటాను, ఎక్కువ ఇంకా ఎక్కువ వేసుకుంటాం. ఇంకా నాకు శనగ పప్పుల పచ్చడి వద్దు, ఇంకా చాలు.
పెట్టుకో.
బా
బావు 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 వేసుకుంటావు.
ఇప్పుడు చూడండి ఎంత జోరుగా కలుపుకున్నానో, ఎక్కువ.
అంట super. Wow, claps claps claps.
బా
చప్పట్లు కొడుతున్నానా?
ఏముందబ్బా.
ఇంకా చేతిలో పెట్టు. చూడు, బాగా కూర్చో.
అప్పుడప్పుడు అనిపిస్తుంది డైటింగ్లు చేసేవాళ్ళు ఇంత మంచి ఫుడ్ను మిస్ అవుతున్నారని. అఫ్కోర్స్ నేను డైటింగ్ స్టార్ట్ చేస్తా, నేను ఇంత మంచి ఫుడ్ మిస్ అవ్వను, తింటూనే తగ్గుతా. ఎలా అన్నది ముందు ముందు వీడియోలలో నేను మీకు చెప్తా.
సూపర్.
శుభ్రంగా తినాలా, తింటా కూడా తగ్గాల, తగ్గచ్చు. నేను మీకు చూపిస్తా చూడండి, మనకి ఇష్టమైన ఫుడ్ అన్ని తింటానే మనం తగ్గచ్చు.
Clap claps claps claps. Super super super.
ఎంత బాగుంది బా.
చెయ్యి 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 చెయ్యి.
చూద్దాం. ఇంకా శనగకాయ పప్పుల పచ్చడి వద్దు.
Claps claps claps. Super super super. Claps claps. Claps claps claps. Super.
మొత్తం గిన్నె ఊడ్చేసిన.
చాలా భగవంతుడా, ఎంత రుచిగా ఉంది ఈ pachipulusu. ఒకసారి చూసుకోండి అబ్బా, టేస్ట్ చూడండి, మొత్తం గిన్నె ఖాళీ.
Claps, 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 claps.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. నెక్స్ట్ చికెన్లు మటన్లు అందరూ చేసే పచ్చికారం చేయమంటారా? పచ్చికారం వేడి వేడి అన్నంలో కొంచెం అంత నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరే అసలు.
Super, super. Wow, wow, super.
మళ్ళీ నేను పచ్చికారం చేసి చూపిస్తాను, సరేనా?
చిన్నాడు super.
ఇది pachipulusu కదా, మా rayalaseema special, that మా కడప Special.
Claps, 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 claps.
మళ్ళీ పచ్చికారం చేసి చూపిస్తాను, సరేనా?
Super నాన్న.
సో ఫ్రెండ్స్ ఇది మన వీడియో.
Super, super.
ఒకసారి మీరు ఇది ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు.
సూపర్. పట్నాను పట్నాను.
ఒక్కరు కామెంట్ చేసినా కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి, ఓకేనా?
చేయవాడు చిన్నాడు చేయవాడు.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు ఇంకొంచెం రైస్ వేసుకొని pachipulusu వేసుకొని ఇంకొంచెం తింటా, ఓకేనా? ఈరోజు నా పొట్ట కొంచెం పెద్దదైంది. Okay okay, bye.
super.